నమస్తే అండి. గత ఆరు నెలల నుంచి ఒక అర్టికేరియా కేసు మనం డీల్ చేస్తున్నామండి. ఈ అబ్బాయికి ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. ఈ అబ్బాయికి సమస్య ఏంటంటే ఏదైనా పడని వస్తువు తిన్నా, చల్లదనానికి ఎక్స్పోజ్ అయినా, వేడిగా ఏమైనా తగిలినా, డస్ట్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయినా కూడా విపరీతమైన దద్దుర్లాగా వచ్చేసి మంట దురదతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అయితే ఈ ఈయనకి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య చాలా ఇబ్బంది పెడుతూ వస్తుంది. సో ఈయన ఏదో సిట్రజిన్ మందు వేసుకోవడం, ఆ టైంకి తగ్గితే రిలాక్స్ అయిపోవడం, ఇలాగే ఆయన గడుపుకుంటూ వస్తున్నాడు అనమాట. ఈసారి వన్ వీక్ నుంచి కూడా ఈ దద్దులు రావడం జరిగింది. ఎన్ని మందులు వేసినా ఆయనకి దద్దులు తగ్గట్లేదు. విపరీతమైన మంట సలుపులతో చాలా ఇబ్బంది పడుతున్నాడు. సో ఆ కండిషన్తో మన దగ్గర ఈ పేషెంట్ రావడం జరిగింది. మనం ఆయన కేసు అంతా స్టడీ చేసిన తర్వాత, సార్ నాకు ఈ దద్దుర్లు చిన్నగా మొదలవుతాయి, కొంచెం దురద వేస్తుంది, గోకగానే విపరీతమైన పెద్ద దద్దులు వచ్చేసి విపరీతమైన మంట సలుపుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటానని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఈయన కేసు అంతా స్టడీ చేసి మనం మందులు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటికి ఆయన ఉన్న సమస్య తగ్గడంతో పాటు ఆయనకి ఆ రిపిటేషన్స్ అవ్వడం కానీ, పడని వస్తువు తింటే ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా నార్మల్ స్టేజ్కి వచ్చేసాయి. ఆయనకి చికెన్ తింటే చాలు విపరీతం దద్దుర్లు వచ్చేసావని చెప్పేవాడు. ఈసారి చికెన్ తిన్నా కూడా ఎటువంటి దద్దుర్లు ఆయనకి కనిపించలేదు. ఇప్పటికీ ఆరు నెలలు గడుస్తుంది. మనం ఆయన కోర్స్ మొత్తం స్టాప్ చేయడం జరిగింది. ఈ ఆరు నెలల్లో ఆయనకి మూడు నెలలకే చాలా వరకు కంప్లీట్గా రిలాక్స్ అయిపోయిందండి. ఎటువంటి ఇబ్బంది పరంగా సమస్యలు కూడా homeopathyలో చాలా బాగా కంట్రోల్ అవుతాయి. దయచేసి వాడండి. Thank you.